సోషల్ మీడియాలో టిక్ టాక్, అదేవిధంగా వాట్సాప్ వంటి ప్లేస్లలో కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే కనుక ఖతర్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఖతర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇకపై ఎవరైతే ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారో, అంటే ఒక సంవత్సరం పాటు పని చేసి ఉంటే కనుక అటువంటి వాళ్ళకి దాదాపుగా ఒక వెయ్యి రియాళ్ళు మీ అకౌంట్లో అయితే వేస్తారు. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు, మేము ఒక లింక్ని అయితే పంపిస్తూ ఉన్నాం. ఆ లింక్ను కనుక ఓపెన్ చేసినట్లయితే కనుక మీకు అక్కడ ఒక చిన్నపాటి అప్లికేషన్ అయితే వస్తుంది, దాన్ని ఫిలప్ చేయండి అది ఇది అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ని అయితే స్ప్రెడ్ అయితే చేస్తున్నారు బ్రదర్. అటువంటి సమయంలో మీరు గన దాని లింకు గన క్లిక్ చేశారనుకోండి, మీ పర్సనల్ డేటానే కాకుండా ఒకవేళ మీ మొబైల్లో ఏదైనా కానీ మీ ఏటీఎంకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నా లేదంటే కనుక ఒరిడో మనీ ద్వారా డబ్బులు పంపిస్తూ ఉంటారు కదా, అలా ఒకవేళ ఒరిడో మనీలో డబ్బు ఉన్నా కూడా మీ డబ్బులు అయితే నొక్కేస్తారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఫేక్ న్యూస్ని అయితే నమ్మకండి. మీరు సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు పనిచేసినా కూడా ఖతర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ వాళ్ళు ఎటువంటి బోనస్ డబ్బులు ఇవ్వడం లేదు, ఏమీ ఇవ్వడం లేదు. ఇది ఒక ఫేక్ న్యూస్ మాత్రమే. ఇటువంటి ఫేక్ న్యూస్ని అయితే నమ్మకండి.